ఉండా చేత మీ తాతను చంపుతా మీ నాన్న చంపుతా అని చెప్పమంటామంటారా నేను? ఉండా చేత మీ తాతను చంపుతా మీ నాన్న చంపుతా అని చెప్పమంటామంటారా నేను? బద్దలు బద్దలు నిన్ను నరుకుతా నరుకుతా, బద్దలు బద్దలు నిన్ను నరుకుతా నరుకుతా.
పడతా సొక్కని పడతా సొక్కని
మెడకు గంట ఒకటి కట్టే టంగ టంగని వాయించుకో. మెడకు గంట ఒకటి కట్టే టంగ టంగని వాయించుకో.
బండితో నా బండితో అంతా గుద్దుతాను నెత్తికెళ్తా.
నిన్ను గుద్దితే, నిన్ను గుద్దితే ముత్తాత లేదు బాబు లేదు పోరా లాంపిడి కొడుకు.
ఏయ్ బండితో నా బండితో అంతా గుద్దుతాను నెత్తికెళ్తా. ఏయ్ ఇచ్చిద్దా ఇచ్చిద్దా
ముత్తాత లేదు బాబు లేదు పోరా లాంపిడి కొడుకు.
గిట్లు కాదు నేను చెప్పేది అంటే దసరా పండక్కి మన
దేవుని మోసం చేస్తాను, దేవుని మోసం చేస్తాను. దసరా పండుగలు కూడా వదిలిపెట్టమంటారా?
నేను చెప్పేది అంటే వినవా, దసరా పండక్కి జనాలు మొత్తం ఎక్కడ ఊర్లోకి వచ్చారు, పల్లెటూరులోకి.
ఏం చెప్పు, ఏంది నువ్వు చెప్పేదా? వచ్చి వరద ఏమైనా వచ్చింది ఊరికి?
నిన్ను వరద కాదేం కాదా అరే మన పంచాయతీలో ఒక 10 మంది ఫ్రీ బస్ మీద ఆడవాళ్ళు వచ్చారు.
వరద ఏమైనా వచ్చింది ఏమరా? మరేమొచ్చింది? ఆడవాళ్ళు వచ్చారా? దేనికి ఆడవాళ్ళు వచ్చారా?
సోది సోది చెప్పి ఆడవాళ్ళు ఒక్కొక్కళ్ళు ఓ ఇంట ఎనవా,
వాళ్ళని కూడా వదిలిపెట్టమంటారా? ఏంది నిన్నేది ఎదవా? ఏంది ఇన్నేది?
ఒక్కొక్కరు సోది జీవితం ఎంత అనుకున్నా 2000 అంట.
ఎంత? ఆ సోదరులు కూడా వదిలిపెట్టలేదన్నమాట ఆఖరికి.
నేను నిన్న చెప్పేదే మల్లెపూలు అమ్మేవాడనే సోదరి.
అరే ఊరుకోరా నీ అమ్మ యాదవ మొహం లంచా కొడక నువ్వు. ఆఖరి సోదరులు కూడా వదిలిపెట్టలేదంట. వాళ్ళ డబ్బులు కూడా తెంగుతున్నావు నీకు, వాళ్ళ డబ్బులు కూడా తెంగుతారు కదా అంటారు.
నీకు చెప్పేది అర్థమవుతుందా? నేను చెప్పేది అర్థమవుతుందా? బోర్లు అమ్మేవాడా నీకు అర్థమవుతుందా?
నీ బతుకు కూడా నేను బోర్లు అమ్మామంటరా? నేనా నువ్వు బోర్లు అమ్మాడు, సోదరులు కూడా వదిలిపెట్టలేదంట.
కోతులు ఆడిచ్చేవాడా అని రోడ్ల మీద నేను చెప్పేది
సేని అమ్మ జన్మ ఏం జన్మరా నీదే? ఏం చెప్పురా, ఏంది ఏంది చెప్పు.
ఎంత ఎనవా? 10 మంది ఆడవాళ్ళు ఊరు మొత్తం తిరుగుతా సోది చెప్పారు. సోది చెబితే ఒకళ్ళు 2000 అంట, నెలకి 30-40 వేలు సంపాదిస్తారంట ఒక గంటకే.
గంటకే ఆ మొత్తం వసూలు చేసుకుని దెంకొని వెళ్తావు.
నాకు నెంబర్ ఇచ్చారు. నేను చెప్పే దెంకుని వెళ్ళటం కాదు, నీకు చెప్పేది అర్థం కాదు.
కాదు వాళ్ళు మోసం చేసేది అమ్మ ఏదో రకంగా ఎన్ని నీకులా మోసం చేసి బతకాలి నేనా?
ఏం చెప్పినా కానీ ఈ బరిగొడ్లు మేపితే ఏమవుతాయి పద్దా నీకు? మోసం అవసరం లేదా?
నీకులా చేసి మోసం బతకాలంటరా?
ఏ జనాలు అందరు దేని మీద ఆధారపడ్డారు?
సో చెప్పేవాళ్ళు డబ్బులన్నీ దెంగతావు, ఏదో ఒక ఊరు మళ్ళీ ఏదో ఒక ఊరు వెళ్తావు, ఆ ఊరు వెళ్తావు, ఈ ఊరు వెళ్తావు.
నేను చెప్పేది మన పంచాయతీ పెద్దది కదా.
నీ అమ్మ ఏదో రకంగా నీకులాగా ఏదో నా కొడుకుని అనుకున్నావుట యాదవ.
నేను చెప్పే నేను చెప్పేది 4 నాంబ
నీ బతుకే సన్నాసి బతుకురా. నీకులాగా ఏదో నా కొడుకుని అనుకున్నావుట యాదవ.
నేను చెప్పేది 4 నాంబ
నీ బతుకే సన్నాసి బతుకురా. నా బొట్లు పెట్టి ఎవడు మోసం చేస్తావురా?
ఇగో 4 కోచి పడేస్తా చదువుతున్నా, అర్థమవుతుందా?
ఏం కొత్తావా? ఎవడు కొత్తావురా? నాలుగు కొత్త నువ్వు. దేనికి కొత్త? దేనికి కొత్తావురా?
4 బొట్లు చెప్పేది 4 బొట్లు పెట్టి నా పక్కనుండు. మనం సోది చదువుదామనంటే
నేను రారా, నేను రాను. సోది లేదు గీది లేదు పోరా. ఏం సోదిరా నేను చెప్పేది?
ఏంది ఏంది నేను చదువుతాను, పక్కన డబ్బులు వసూలు చేయ నువ్వు, మన ఇద్దరం వెళ్దాం.
నా ఏంది? నాకు అవసరం లేదు, నాకు అవసరం రా.
నీకెందుకు అవసరం లేదు?
నేను రాను అసలు.
నీకు డబ్బులు అవసరం లేదా?
నాకు డబ్బులు అవసరం లేదు, నాకు సోది అవసరం లేదు పో, నాకు అవసరం లేదు.
ఏంది నేను చదువుతానని చెప్పి సోదే.
నేను నువ్వు చెప్పుకో చెప్పుకో.
ఇగో ఇద్దరు నేను అడిగి ఏం అడిగాను, ఇద్దరిద్దరికి వెళ్ళాలంటయ్యా, అప్పుడు నమ్ముతారంట జనం.
నేను నా చెప్పారా? ఏమడిగా? ఇద్దరిద్దరు నలుగురిని తీసుకొని వెళ్ళరా ఊరు మేస్తా.
దసరా పండగకి జనం మొత్తం ఊర్లో ఉండరు, ముసలోళ్ళు ముసకోళ్ళు అంతా.
అరే నాకు ఏమొద్దు పోరా బాబు, నీ దండం పెడతా వెళ్ళరా నాయన.
ఇగో నేను చెప్పేది వింటావా?
ఏంట్రా నువ్వు ఇసుకిస్తావు నన్ను? ఏంది నువ్వు చెప్పేది? ఏంది నువ్వు చెప్పేది? ఏందిరా?
డబ్బులు 40-50 వేలు వస్తాయి, నా డబ్బులు కూడా నువ్వు తీసుకో.
నాకు అవసరం లేదు బా, నాకు అవసరం నీ డబ్బులు అవసరం లేదు, నీ సోది అవసరం లేదు.
నేను చెప్పింది మర్యాద విను.
ఏంద్ర నువ్వు చెప్పే మర్యాద గినేది ఏంట్రా? ఏంద్రా నేను వినేది ఏంట్రా?
ఏయ్ కోతులు ఆడిచ్చేవాడా నువ్వు, నా వెనక ఉంచోయా, డబ్బులు ఇస్తాను నీకు.
అదవా నేను నాకు సోది చెప్పేవాడు లేకపోతే నేను అతని నీ వెనకాల తిరిగే అనుకున్నావు. ఏమన్నా నీకులాగా ఏమన్నా బెకారని అనుకున్నావు? రోడ్లు వెంపటే ఊర్లు వెంపటి తిరిగే బెకారని అనుకున్నావు అదవా. ఏదో అదవా సన్నాసిన.
అవును 6 గంటలకు ఏడకెళ్తావు నువ్వు?
ఏడకెళ్తావురా? ఏడకెళ్తారు 6 గంటలుగా?
ఊర్లు మొత్తం వెళ్ళ మనం.
ఏడకెళ్తావు ఎల్లు.
నేను చెప్పేది నువ్వు ఒక 10 మంది తయారు చేద్దాం మన ముసలోళ్ళు.
ఏంది నువ్వు చెప్పేది? పో, నేను అవసరం లేదు పోరా. 10 మంది ఎదిగిద్దాం. ఏంది నాకు చెప్పేది నువ్వు?
నువ్వు కోతులు ఆడిచ్చేవాడు సోది చెప్పలేవా?
నేను కోతలు ఆడిచోడా? నువ్వు కోతలు ఆడిచోడు కాదు, నువ్వు నేను కోతలు ఆడిచోడు.
ఎట్టున్నా?
ఎట్ట కనపడతారు నీ ముఖం చూస్తే? ఏడ బొట్లు అయ్యా, సోదులు చెప్ప, జనాన్ని మోసం చెయ్యా, ఈ రకం డబ్బు దెంగ మరిగెవరు నువ్వు?
అసలు నువ్వు బొట్లు ఆగు, నువ్వు బొట్లు పెట్టుకుని సోది చెప్పావు ఎట్లా నువ్వు చెప్పనా? నువ్వు బొట్లు పెట్టుకో, ఈ గెట పెయ్యి గో
నేను పెడతానా? నీ గట్టా పేసి నేను అడుకొచ్చి నీకు ఇస్తాను తిందు. గట్టా అడుకొచ్చి తిందురా, గట్టా అడుకొచ్చి తిందురా, బాగా తిందు, అడుకొచ్చి పెడతాను తిందు.
ఏం చెయ్యి అతను ఏంది చేతి
చేసేంద్రా కాలు ఎత్తా లాంబిడి కొడుకు అనుకున్నావు, ఏదనుకున్నావు? యాదవ్ లాంబిడి కొడుకు.
ఏ అగష్టాలు కొడుతున్నావు ఏంది?
నేను సోది చెప్పేవాళ్ళగా పడ్డా, లేకపోతే నీ వెనకాల తిరిగి డబ్బులు వేసి వసూలు చేసేవాళ్ళగా పడ్డాను.
బొగ్గు మావాడా డబ్బులు రావా నీకు?
నాకు అవసరమా? నేను చెప్పానా? నేను చెప్పానట్రా నేను రాను.
నా పక్కన వస్తావా రావా? ఈడ్చుకుంటే వెళ్తా చదువుతున్నా కాలు రెండు పట్టుకొని.
ఎవరు ఎవరు కాళ్ళ పట్టుకుని యాదవ లాంబిడి కొడుక రకానికి ఒక వేసి వేసుకొస్తున్నావు లాంబిడి కొడక. దేశాల మీద అడుక్కు దగ్గర అంటారా? దేశాల మీద పడి అడుక్కు దగ్గర నీకు ఏ బారా నీకు సోది చెప్పేవాళ్ళు యాదవ నేను మరి నీ దండ పెడతారా?
నీకు అర్థమవుతుందా? నువ్వు ఇట్టా కాదు, ఇట్లా బర్రెలు మేపుకుంటే ఏమొస్తాయి నీకు? నాలుగు మాటలు చెబితే 50-60 వేలు వస్తాయంట.
పోరా నీ ఎలు వెళ్ళా నా దగ్గర నుంచా.
నేనే నీకు దండం పెడతా, వెళ్దాంపా.
నేను రాను, నేను రాను అంటుంటే యాదవ
గో 14 రోజులు దసరా పండగ సెలవులు ఇచ్చారు పిల్లకాయలకి.
విత్తాలు చెప్పుకో, లేకపోతే దసరా పండుగ పిల్లకి వాళ్ళందరూ తీసుకెళ్ళు.
పిల్లకాయలందరూ ఇంటిగా ఉంటారు. గో 2 పంచాయతీలు తిరిగేవాడు చాలు, నెలకి 60,000 వస్తాయి.
ఏంద్రా నాకు అవసరం లేదు, నాకు అవసరం 60,000 నువ్వు 1,00,000 రూపాయలు ఇచ్చింది.
ఎవడిస్తాడు? మీ బాబు ఇస్తాడా? మీ ముత్తాత ఇచ్చిద్దా?
ఏ ముత్తాత లేదు బాబు లేదు పోరా లాంపిడి కొడుకు. ఏ ముత్తాత లేదు బాబు లేదు పోరా లాంపిడి కొడుకు.
ఇచ్చిద్దా?
ముత్తాత అంటే బాబు అంటే ఎదురా నీకులాగైనా బొట్లు పెట్టుకుని సోది చెప్పుకునేవాళ్ళగా పడ్డానా? ఏదో నువ్వు ఉండవు, బొగ్గులు ఏరుకునేవాళ్ళగా ఉండవురా.
శవాల మీద పడుకు నేర్చేవాళ్ళు లాగా నువ్వు రాలేవా?
ఎవడు శవాల మీద బుర్రలు తీసుకొని అమ్ముకునేవాడు ఉండట్టుండవు శవాల మీద బుర్రల.
నువ్వు ఎట్టున్నా శవాల మీద మల్లెపూలు ఏరుకునే వాళ్ళ లేవు నువ్వా?
నేనా నువ్వురా, నేనా నువ్వురా ఏదో లంజా కొడుకు చంపేస్తా లంజా కొడుకు. ఏమనుకున్నావు యాదో లంబిడి కొడుకు? ఎరో తోలు తెస్తా లంబిడి కొడుకు నా దగ్గరికి వచ్చావంటే ఏందనుకున్నావురా? నీకన్నా పిచ్చోలాగా పడ్డాను లేకపోతే యాదోలాగా పడ్డాను నీకు?
డబ్బులు వస్తాయిగా, ఎందుకు సీరియస్ అవుతున్నా?
సీరియస్ ఏంద్రా?
కుక్క ఏం కరిచిందా?
నిన్ను కలిసిందావు, నిన్ను కలిసింది, నిన్ను కలిసిందిరా పిచ్చి హాస్పిటల్కి వెళ్ళు చూపించుకో యాదవ లంబిడి కొడుకు.
పిచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళమంటావా?
నన్ను కలిసింది కుక్క.
ఏయ్ ఏంది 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 నన్ను ఎందుకు కరిచింది?
ఏంద్రా ఏంది ఏంది ఏం చెప్పు ఏంద్రా ఏంద్రా లంబిడి కొడుకు తోట తెస్తాను అనుకున్నావు, నిన్ను కనుక నన్ను కలిసింది లంబిడి కొడుకు.
ఇగో నీకు మర్యాద చదువుతున్నారా?
నీకు నాకు మరి రాను రా, నేను రాను.
నువ్వు ఏడకెళ్తే ఇగో
ఏం చేస్తా ఏం చేస్తా రాకపోతే?
డబ్బులు వస్తాయి. ఏం చదువుతుంది నీకు? డబ్బులు వద్దా?
నాకు డబ్బులు వద్దు ఏముంది పో.
60,000 వస్తాయి చూడు సరిగా.
60,000 70,000 వచ్చి నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు.
నా 30,000 కూడా నీకు ఇస్తా, 90,000 వస్తాయి నెలకు నీకు.
నీ డబ్బులు అవసరం లేదు పోరా.
ఇగో కాటి పాపల్లాగా ఉన్న నువ్వు డబ్బులు వద్దు నీకా?
నేను కాటి పాపను ఎట్టా ఎట్టుండ పోరా, నీ దండ పెడతా పోరా బాబు, నన్ను ఇసుక వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
నేను నీకే దండ పెడతా, వెళ్దాంపా.
నీ నన్ను ఇచ్చేద్దు.
ఇగో సోది చెప్పలే నువ్వు రెండు ముక్కలు.
నేను సోది చెప్ప లాగా నేను.
ఇగో జరిగిన జవత, జరగబోయే జవత, ఉన్న జవత, లేని జవత.
ఉండా చేత మీ తాతను చంపుతా మీ నాన్న చంపుతా అని చెప్పమంటామంటారా నేనా? ఉండా చేత మీ తాతను చంపుతా మీ నాన్న చంపుతా అని చెప్పమంటామంటారా నేనా? యాదవ లంబిడి కొడక మీ తాతను చంపుతా మీ నాన్న చంపుతా అని చెప్పమంటావేంద్రా లంబిడి కొడక?
ఏ నేను చెప్పేది ఇగో నీ మాట చెబుతాను.
నాకు అవసరం ఉండరా నువ్వు సోదా?
ఇగో చెప్పాను, పంచలాగా ఫోటోలు కానీ వస్తాయి పెద్దోళ్ళు అనుకో, చచ్చిపో అమ్మా మీ ఆయన చచ్చిపోయాడు అమ్మ, ఎప్పుడు అయిందమ్మా, ఆయన కల్లా కొత్తానంటే సాయంత్రం సోది చేపించుకోను.
నీకా నువ్వు చెప్పుకో, నాకు అవసరమా?
నా పక్కన నిజమేనయ్యా నువ్వు.
నిజమేనయ్యా అని చెప్తాను, నువ్వు డబ్బులు తెగి ఈ ఊరు వదిలిపెట్టేది జనాన్ని మోసం చేస్తానికి వచ్చామంటారు లంబిడి కొడక.
ఇగో మర్యాదకి యాపరుగో చెప్పేది నువ్వు, ఇది మంచి అవకాశం వచ్చింది ఇప్పుడు నువ్వు కానీ రాలేదనుకో, ఈసారి నీ బరుగుడ్లు మొత్తాన్ని నొప్పంటి తగలబెడ.
ఏంద్ర నీకు నా మర్యాద యాదవ లంబిడి కొడక. ఏం అవకాశంరా? ఏం చేస్తావా ఏం చేస్తావా? నా బరిగొడ్లు అంటుందా? బరిగొడ్లు చంపేస్తా బరిగొడ్లు అంటున్నా అంబిడి కొడక. సిగ్గులేదు శరం లేదు యాదవ అంబిడి కొడక. ఎట్టా పోతావు నువ్వు?
లీటర్ పెట్రోల్ తీసి మొత్తం పోతా.
పోయి పోయిరా చూద్దాంరా, పోయి కొడతా అంబిడి కొడక అనుకున్నావు.
తగిలింది అనుకో చదువుతున్నా.
తగిలేంద్రా తీస్తా అంబిడి కొడక. ఎవరు నువ్వు? పిట్టలు తగలబెట్టేది నా గుడ్డ, నా గుడ్డ తగలబెట్టేది నువ్వు.
మరి నీకేం చెప్పాను నేను?
ఏం చెప్తా? నేను సోది ఆడుకునేవాళ్ళ పట్టనా? నీకు సోది చెప్పావు అడుకోరా నీ ఇజ్జటోళ్ళ అంబిడి కొడక అడుక్కునేదిరా.
అడుక్కోవడం అదే, అదొక విద్య అది. ఆగు ఆగు ఆగు, మా ఏంది మాట చదువుతా మంచిదేగా, నువ్వేమన్నా దొంగతనం చేస్తున్నావు ఏంది?
ఏంది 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 నేను రమ్మన్నానండి, నేను సోది చెప్తానయ్యా రా.
నా పక్క నుంచో, నా అసిస్టెంట్ నుంచో నువ్వు.
నీ పక్క నుంచో నేను ఏమైనా అదవను అనుకున్నా, నీ పక్క నుంచి ఉండగా టెంక టంగని కొడితే కొత్త రాగత్తారు, టెంక టంగని కొడితే కొత్త రాగత్తారు వాళ్ళు.
టంగ్ టంగ్ అని గిటార్ కొడదాం.
టెంక టెంక అంటే నేను నీ గిటార్ లాగా వచ్చేవాళ్ళగా పట్టాను, లేదా తడుకునేవాళ్ళగా పట్టాను?
అసలు ఏమనుకున్నా విలేజ్లో ఏమనుకున్నా అందరు చేపించుకుంటారు, డబ్బులు వస్తాయంటే.
ఏమనుకున్నావురా? విలేజ్లో ఏమనుకున్నావు? నువ్వు పో చెప్పుకో, నాకు అవసరం లేదురా, పోరా పోరా.
ఏయ్ పిచ్చి మొహం వాడా, కుక్కలు కరిచినట్టు తెరిచావు అనుకో, కుక్కను కొట్టిన కొట్టేస్తా చదువుతున్నా నిన్ను.
ఎవడు కొడతా?
ఏయ్ అరే
ఎవడు కొడతారా? ఎవరు కొడతారా? ఇప్పుడు కొడతా చంపేస్తా అనుకున్నావు. ఏమనుకున్నావు? ఎలా ఎలా తెలుగు చేస్తా దెబ్బ తగిలిద్దా?
ఏ దెబ్బ తాగుతుంది.
దెబ్బ తగలకి ఏం తెలుస్తుంది? కొడితే దెబ్బ తగలకి ఏం తెలుగుతురా? వెళ్ళమని చేస్తారా?
ఏంది వస్తావా రావా?
ఎవరు అంబిడి కొడక? నేను రాను, అసలు రాను రాను.
ఫైనల్ చెప్పు నాకు. రావా? సొక్క చించి తీసుకెళ్తా చదువుతున్నా.
నీ వల్ల ఇదా? చిచ్చు చిచ్చురా.
ఏంది నువ్వు రాకుండా వెళ్ళి చదువుతా?
ఏం చేస్తా? ఏం చేస్తా?
మొత్తం బద్దలు బద్దలు చించి పడేస్తా సొక్కని,
బద్దలు బద్దలు నిన్ను నరుకుతా నరుకుతా, బద్దలు బద్దలు నిన్ను నరుకుతా నరుకుతా, కొడతా అంబి కొడతా.
చించి పడేస్తా సొక్కని. ఏ
బద్దలు బద్దలు బాగా కొడతా ఇది యాదవులు అంబి కొడతా.
ఆగు, ఏంది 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 చెప్పు, ఏంది ఎక్కువ చెయ్యి మహా చదువుతున్నా.
ఏంద్రా ఏంది? ఏం చెప్పు? ఏంద్రా ఏం చెప్పు? చేయేసేంద్రా చేయేసేంద్రా లాంబి కొడతా చేయేసేంద్రా చెయ్యబాకంటే కాలు ఏమంటా ఉంటారు యాదవులు అంబిడి కొడతా, యాదవులు అంబిడి కొడుకు.
ఏ బొగ్గులు అమ్మేవాడా? బొగ్గులు అమ్మేవాడా?
సిగ్గులు ఎవడు చెప్పు అంతా?
ఏంది కాళ్ళు ఎందుకు వేసా నువ్వు?
ఎవడు చెబుతా?
కాళ్ళు ఎందుకు వేసా?
కాలు ఎందుకు ఏ లేమంటావా?
పొకోడి వేసేవాడా?
నువ్వు పకోడేసేవాడా?
పప్పు చెక్క అమ్మేవాడా?
అరే జిలేబీ అమ్మేవాడా? ఎడా ఎలుకలు పట్టి అమ్ముకు దెంగేవాడా?
బరిగొడ్లు బయట తోలు.
బరిగొడ్లో ఏంది నీదా? నీదా బరిగొడ్లో?
ఏంది నీ బరిగొడ్లు బయట తోలు.
నీదట?
ఎవడు చేలో మేపతా నువ్వు?
నా ఎందుకు తోలుతా? ఎందుకు తోలుతా? నీదా సేనా?
అసలు నీ బరిగొడ్లు లేకుండా చేపేస్తావు.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వెవరు రమ్మన్నారు?
ఏంది సీరియస్ అవుతున్నా?
సీరియస్గా కేంద్రా ఏంద్రా? ఎందుకు తోలుతా? గుడ్డ గుడ్డ ఎందుకు తోలుతారా? ఎందుకు తోలుతారా? ఏం పని నీకు?
ఆగు సరే ఆగు, సరే ఆగు.
నీకేం పనిరా? ఏం పనిరా?
నువ్వు నీ ఎవరు నిరుతాగు, నువ్వు రాకుండా వెళ్ళి సోజు అవుతాకి నువ్వు చూడక రేపు పొద్దున బరిగొడ్లు గిరిగొడ్లు ఏం లేకుండా చేపిస్తా, మటా చేపిస్తా.
చేసుకో పో పో రాను. ఎవరు చెప్పుకుంటే చెప్పు. రారా. బరిగొట్టాను మాక, బరిగొట్టాను మాక, బరిగొట్టాను మాకు. లంబి కొడుకు చంపేస్తా, బరిగొడ్డు లేకుండా చేస్తాను అన్నాడు. లంబిడి కొడుకు ఏమనుకున్నావు?
వెళ్ళి నీ ఇష్టమైంది.
ఏ నీ ఇష్టమా? నీ ఇష్టమా?
చెప్పినప్పుడు ఇంట్లో నేర్చుకో, డబ్బులు వస్తాయి నీకు.
నేను రాను, నేను రానురా, నాకు అవసరం లేదు.
60,000 వస్తాయి. ఎవడెత్తాడా నీకు? నీ బాబు ఇస్తాడు ఏంది 60,000?
నీ బాబు ఇస్తాడు, నీ బాబు నాకేమన్నా కావాలన్నా? నేను ఏమన్నా ఇమ్మన్నానా?
నాలుగు ముక్కలు చెప్పు, నాలుగు ముక్కలు చెప్పొచ్చు నా పక్క నుంచొని గిటార్ మోగి టంగ్ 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 అని.
ఏ నాకే అవసరం పోరా. నాలుగు ముక్కలు ఒక్క ముక్క చెప్పు. వెళ్ళు టంగ టంగని కట్టి మెడకు గంట ఒకటి కట్టి టంగ టంగని వాయించుకో. మెడకు గంట ఒకటి కట్టి టంగ టంగని వాయించుకో. వెళ్ళి మెడకు గంట ఒకటి కట్టుకో, బాగా సరిపోతావు పో.
ఏంది కోతులు ఆడిచ్చేవాడా?
పోరా యాదవా పోరా.
నీకు మంచి ఉద్యోగం వస్తుంటే ఏమనుకున్నావు నువ్వు మాటలు చెప్పడం అంటే?
ఏముంది? ఏ నువ్వు పోరా, నీకంటే పోరా.
నా ఏయ్.
ఏంది ఏంది అయ్యి పడితే చేస్తున్నా?
ఇసుకెత్తున్నా ఏంద్రా మరి నీకదా ఇసుకిస్తావేంద్ర మనిషి? ఎందుకు చేస్తున్నా? ఎలా మనిషి ఏ వెళ్ళు, ఆ ఈసేసి నీ వేసిందిరా గంట ఒకటి కట్టుకుని తిర్రా మెడక కంగు కంగు మరి.
ఇగో నీకు అయ్యే ఎగస్టాలు చదువుతున్నా. నువ్వు ఎట్టున్నా నువ్వు? ఏయ్ 3 పంచాయతీలు తిరగతా, ఏం నొప్పి నీకేమన్నా?
ఏ పా, నీకే చెప్తే ఏం చేస్తా? నేను తిరగను, నేను ఒక పంచాయతీ కూడా తిరగను.
ఊర్లు మొత్తం తిరుగుతున్నావుగా కుంటికాళ్ళు వేసుకొని.
ఏ అవసరం లేదు బారా, నీకులా తిరిగేవాళ్ళగా పడ్డాను లేకపోతే అడుక్కు దింగేవాళ్ళగా పడ్డానా?
కాళ్ళు రాడ్లు పెట్టుకొట్టు తాగు, రేపు తిరగనీయకుండా తగలదు.
ఎడకనపడతారా నువ్వు? రా, కొడుదురా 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 రా. తగిలేదేంద్రా లంబిడి కొడక.
ఆగు నువ్వు, ఆగు, నీ బరిగొడ్లు
ఏం చేస్తా? బరికొడు కొడక, బరికొడు కొడక పాడకొడతా లంబిడి కొడక.
నువ్వు దెబ్బ కొట్టావనుకో చదువుతున్నా.
కొట్టేంద్రా కొట్టేంద్రా కొట్టే.
పీసు పెట్టా, పీసు పెట్టా ఏమోడా
ఏ నువ్వురా వేరే జిలేబీ చెక్కలు అమ్ముకున్నా, ఎలుకలు పట్టుకుని అమ్ముకున్నా.
నువ్వు. కాదు నీకు ఓవర్ ఎక్కువైంది, నిన్ను తీసుకెళ్ళి బండిలో కట్టేస్తా తాగు, కట్టేసి కుక్కను కొట్టి కొట్టు తగలదు.
ఏం చేస్తా నువ్వా? కట్టారా కట్టే కొడు చంపేస్తాం నువ్వు. కొట్టు కాడకు వచ్చి చూసాడు రా.
సాయంత్రం వెళ్తావు నువ్వు? వెళ్తావుగా?
ఏం చేస్తా?
బండితో నా బండితో అంతా గుద్దిస్తా నేను నెత్తికెళ్తావు.
నిన్ను గుద్దితే, నిన్ను గుద్దితే రాలేస్తా లంబిడి కొడక.
ఏయ్ బండితో నా బండితో అంతా గుద్దిస్తా నేను నెత్తికెళ్తావు. ఏయ్ కడతా కొడతావు నువ్వా?
కొట్టేదిరా.
రాబోతే రానని చెప్పు.
నేను చెప్పా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఎన్నిసార్లు చెప్పాలి? ఎన్నిసార్లు చెప్పాలా?
అంతకుముందు నువ్వు ఎట్లాగా చేసావు అనుక.
ఏం చేశాను? ఏం చేశాను?
ఏయ్
చెప్పాను, ఏం చేశాను చెప్పానంట.
సోది చెప్పావు అనుకో, సోది సోది నిన్ను అందరూ సోదుడు అంటున్నారుగా, నిన్ను సోదరుడు అంటున్నారు అందరూ, సోది మొహమోడా.
ఇది చెప్పే సోది. నిన్న అన్న నేను సోదుడు ఏదో యాదవులు అంబిడి. నువ్వురా సోది మొహోడే, గంట మొహోడు నువ్వురా యాదవులు అంబిడి. ఇక్కడ మార్కెట్లో కూరగాయలు ఎడుకునేవాడు ఉన్నట్టుండవు.
రావా?
నేను రాను రాను, నాకు అవసరం లేదు, నాకు అవసరం
ఎంత డబ్బులు కావాలి నీకు? నీకు వద్దా? నాకు ఈ డబ్బులు నేను తీసుకుంటారా?
నా దగ్గర లేవు.
నువ్వు ఏడకి వెళ్తావు ఇప్పుడు?
నేను ఆడికి వెళ్తాను.
కథలు చెబుతా రాగు.
ఏం చేస్తా? ఏం చేస్తా? కలిసి ఏం చేస్తారా?
వస్తున్నా రాగాళ్ళు, వస్తున్నా రాగు.
రాని రాని వెళ్ళు.
నలుగురు మొత్తం 10 మందికి వెళ్తున్నాం మనం, గ్రూప్ వెళ్తున్నాం ఊర్లోకి.
నేను రాను, నేను రాను వాళ్ళ దగ్గరికి, నేను రాను పో, నేను రాను పో.
పొద్దున్న 6 గంటలకు స్టార్ట్ అవ్వాలి. నువ్వు వస్తావరా? పొద్దున్నే 6 గంటలు రావచ్చు, లాక్కి వెళ్తా తాడు కట్టి.
ఏంది నువ్వు లాక్కెళ్ళినప్పుడు చూద్దాం పో, లాక్కెళ్ళినప్పుడు చూద్దాం పో. ఇద్దా ఏ నీ వల్ల ఏ నీ డబ్బులు బారా, నాకు అవసరం లేదు పో.
ఇగో వెళ్దాం, డబ్బులు దసరా పండగ అయిపోతుంది రాయక డబ్బులు.
ఎక్కేలా ఎవడు ఏ బరికొట్టు బరికొట్టు కొడుకు రావద్దని చెప్తా.
బరిగొడ్లు బైక్. ఏయ్
బరికొట్టు కొడుకు వెళ్ళి ఉంటుంది పడకొడతా లాంబిడి కొడుకు. ఎవరు నువ్వు అసలు? ఏ ఊరు నీకు? ఏంది నీకేం పట్లేదు?
అది రావుగా, రావుగా.
వెళ్ళి రానా వెళ్ళి వెళ్ళి కొడుకు రా వెళ్ళి కొడతాను వెళ్ళి లాంబిడి కొడుకు చంపేస్తా లాంబిడి కొడుకు.
నువ్వు నీ ఎవరిని తీరుతా?
చేసుకోబా అబ్బో ఏం చేస్తాడు?
నువ్వు ఆగు,
వీడు ఏదో వ్యవహారం చేస్తాడు.
నువ్వు.